అందరికీ నమస్కారం. నా పేరు పద్మజ. నేను ఈ మధ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సుద్దపల్లికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆషాఢ మాసం సందర్భంగా గోరింటాకు మహోత్సవం కూడా జరపడం జరిగింది. అందులో పార్టిసిపేట్ అయినాను. ఇదిగో ఆ రోజు మా హెచ్ఎం మేడం గారు డిఈఓ గారి మీటింగ్లో ఉండడం వల్ల శ్రీనివాస్ సార్ గారి ఇన్ఛార్జ్లో ఈ ప్రోగ్రాం జరిగిందండి. పిల్లలందరూ మైదాకు తెంపుతూ మమ్మల్ని కూడా అందులో ఇన్వాల్వ్ చేశారు. చూస్తున్నారు కదా, పిల్లలందరూ చాలా చక్కగా తెంపుతున్నారు. అదిగో శ్రీనివాస్ సార్ గారు మమ్మల్ని కూడా ఇన్వైట్ చేస్తున్నారు. శ్యామల మేడం, నేను, పిల్లలు, అటు దిక్కు అశోక్ సారు, మారుతి సారు, గంగాధర్ సారు, వీళ్ళంతా కూడా ఈ చెట్లకు ఆకులు తెంపడంలో పాల్గొన్నామండి. మేము కూడా పిల్లలు ప్రత్యేకంగా అక్కడికి తీసుకొని వెళ్ళడం జరిగింది మమ్మల్ని. వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా తెంపడం అని అన్నారు. ఇదిగో ఇక్కడ Mallesham sir, Maruti sir, Gangadhar sir పిల్లలతో మమేకమై తెంపుతున్నారు. వాళ్ళు వదిలిపెట్టలే, ఏ ఒక్కరిని కూడా పిల్లలు వదిలిపెట్టలే. ఇదిగో ఒక డబ్బా తీసుకొచ్చి ఆ డబ్బా నిండా నింపడం జరిగిందండి. అది ఇంచుమించు యాభై అరవై మందికి సరిపోయేంత ఆకయిందండి. మా పాఠశాలలోనే ఐదారు చెట్లు ఉన్నాయి. ఆ చెట్లన్నీ బరికేసిండ్రు. వీరు మోస్ట్ సీనియర్ మహేందర్ రెడ్డి సార్ గారిని కూడా తీసుకొచ్చి అగో తెంపడం జరిగింది. ఇదిగో ఇక్కడ చిన్న రోల్ తీసుకొచ్చుకున్నారు సిక్స్త్ సెవెంత్ పిల్లలు. ఆ రోట్లో వేసి దంచుకుంటూ ఉన్నారు. చాలా చక్కగా పెద్ద పిల్లలు పెద్ద రోలు, చిన్న పిల్లలు చిన్న రోలు తీసుకొచ్చిండ్రండి. ఇంటి దగ్గరికి వెళ్ళి మంచిగా తీసుకొచ్చి ఇంట్లోగా దంచుతున్నారా అన్నట్టే అందరూ కూర్చొని దంచుతున్నారు. పండగ వాతావరణం లాగా అనిపించింది. ఇవన్నీ పెట్టుకోక ముందుకు వాళ్ళు పిల్లలు చేతులకు పెట్టుకోకముందు చూపిస్తున్నారు. పెట్టిన తర్వాత కూడా మీకు చూపిస్తామండి. చాలా చక్కగా అనిపించింది. ఇదిగో మన ఫ్యామిలీలో ఫంక్షన్ అయితే కదా అంతా డెకరేషన్ చేసి ఎలా చేస్తారో అలా చేసిండ్రు పిల్లలందరూ. అదిగో అక్కడ మమ్మల్ని కూడా కూర్చోబెట్టి వాళ్ళతో పాటు మేము కూడా దంచుతున్నాము కొద్దిసేపు. చూస్తున్నారు కదా, చాలా ఆనందం అనిపించింది మాకైతే. అందరూ పార్టిసిపేట్ అయింది. ఇందులో అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ షబానా మేడం గారు కూడా పార్టిసిపేట్ అయ్యారు. అదిగో మా పక్కన ఉన్నారు. ఇక్కడ టీచర్స్ కూడా వచ్చి ఆ ప్రోగ్రాంలో పాల్గొన్నారు అందరూ కూడా. అదిగో చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉన్నారు పిల్లలంతా. ఎక్కడ వాళ్ళు అక్కడ రోళ్ళు పెట్టుకున్నారు, దగ్గర పెట్టుకొని దంచుకుంటూ అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇదిగో ఇక్కడ మా మేడంని, మా హెచ్ఎం మేడంని కూడా మేము తీసుకోవడం జరిగింది. మేడం ఒక్కరే లేరు ఇందులో, అందుకని చూసారు కదా, చాలా ఆనందం అనిపించిందండి. దీని ప్రత్యేకత కూడా తెలియాలి కదా. గోరెంటాకును గౌరీదేవి గౌరీదేవి ఆకు అని కూడా అంటారండి. గౌరీదేవి అంశతో పుట్టడం జరిగింది కాబట్టి గౌరె గౌరీదేవి ఇంటాకు గోరెంటాకు అయింది వాడుక భాషలోకి వచ్చేసరికి. సో అది సౌభాగ్యానికి ప్రతీక అని కూడా అంటారు. అందానికి, అలంకారానికి, సౌభాగ్యానికి. ఇది ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచిది అని అంటారు. గర్భాశయ వ్యాధులు ఏమైనా ఉన్నా కానీ, మన బాడీలో హీట్ ఉన్నా కానీ అన్నీ తీసేస్తుంది అని చెప్తారు. ఇది మనం అందులో నిమ్మకాయ రసం కానీ చింతపండు కానీ ఏమీ వేయకుండా దంచితే అది ఔషధంగా కూడా పనిచేస్తుందండి. కాళ్ళకు చేతులకు మాత్రమే ఎర్రబడుతుంది, నుదుటిన ఎర్రబడదు. ఎందుకంటే అక్కడ కుంకుమ కూడా సౌభాగ్యానికే ప్రతీక కదా, అందుకే అక్కడ ఎర్ర.
ఇప్పుడు గోరింటాకు సంబంధించి ఒక పాట పాడుకుందాం. ఆషాఢ మాసమొచ్చే అమ్మలాల, ఆనందాన్ని తెచ్చే గుమ్మలాల. ఆషాఢ మాసమొచ్చే అమ్మలాల, ఆనందాన్ని తెచ్చే గుమ్మలాల. గోరింటాకు దూయరండి గొనతులారా, రొట్లు వేసి దంచరండి రమణులారా. గోరింటాకు దూయరండి గొనతులారా, రోట్లు వేసి దంచరండి రమణులారా. గౌరీదేవి అంశనంట అమ్మలాల, గౌరీ ఇంటాకునంట గుమ్మలాల. గౌరీదేవి అంశనంట అమ్మలాల, గౌరీ ఇంటాకునంట గుమ్మలాల. పిన్న పెద్దలంతా రండి పడతులారా, మైదాకును కలుపుకోండి మహిళలారా. పిన్న పెద్దలంతా రండి పడతులారా, మైదాకును కలుపుకోండి మహిళలారా. సౌభాగ్యానికి సూచనట అమ్మలాల, సంతసంగా సాగిరండి గుమ్మలాల. సౌభాగ్యానికి సూచకట అమ్మలాల, సంతసంగా సాగిరండి గుమ్మలాల. చేతుల్లోకి తీసుకొని చెలియలారా, కలిసిమెలిసి పెట్టుకోండి కాంతలారా. చేతుల్లోకి తీసుకొని చెలియలారా, కలిసిమెలిసి పెట్టుకోండి కాంతలారా. నచ్చినట్టు నూరుకొని అమ్మలాల, చేతి నిండా దిద్దుకోండి గుమ్మలాల. నచ్చినట్టు నూరుకొని అమ్మలాల, చేతి నిండా దిద్దుకోండి గుమ్మలాల. వారమైన గడవదే వనితలారా, గోరింటాకు మల్ల వెలుసుగునిరాల. వారమైన గడవదే వనితలారా, మేము గోరింటాకు మల్ల వెలుసు గృహిణిలారా. ఏ చెట్టుకు లేదు అమ్మలాల, ఈ గోరింటాకు ఎర్రదనము గుమ్మలాల. ఏ చెట్టుకు లేదు అమ్మలాల, ఈ గోరింటాకు ఎర్రదనము గుమ్మలాల. బోనాల పండగచ్చే భామలాల, మీ చేతులకి అందమొచ్చే యువతులారా. బోనాల పండగచ్చే భామలారా, మీ చేతులకి అందమొచ్చే యువతులారా. ఆషాఢ మాసమొచ్చే అమ్మలాల, మనకు సంబరాలను తెచ్చే గుమ్మలాల. ఆషాఢ మాసమొచ్చే అమ్మలాల, మనకు సంబరాలను తెచ్చే గుమ్మలాల. Thank you.
ఈ పాట పిల్లలతో పాడి వినిపించాలనుకున్నాం, కానీ టైం లేకుండే, అందుకే ఒక్కరు పాడిందే పెట్టడం జరిగింది. మీరందరూ శ్రద్ధగా విన్నందుకు thank you అండి. Thank you for watching. Thank you to and all.